హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు మళ్ళీ వర్షాలు అయితే కురవనున్నాయి. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక ఈ విషయాన్ని వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే రేపటి రోజున అంటే సోమవారం నాడు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని, దీంతో రాగల 3 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపు అయితే కనుక ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక వివరాలు చూసినట్టయితే ఏపీలో మరికొన్ని రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే గత 4 రోజుల క్రితం వరకు కూడా భారీ వర్షాలు ముంచెత్తాయి ఏపీని. గత 2 రోజుల క్రితం నుంచి అయితే కనుక వర్షాలు కాస్త తెరిపినైతే ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపటి రోజున మరొక అల్పపీడనం అయితే ఏర్పడనుంది. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాలకు ఆనుకొని సోమవారం నాడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ తెలిపారు. రానున్న 3 రోజుల పాటు ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో ఈ జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక తీరం వెంబడి ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరోవైపు ఆగస్టు నెలలో ఏపీలోని విస్తారంగా వర్షాలు కురిసిన సంగతి తెలిసిందే. ఇక దీంతో లోటు వర్షపాతంతో ఉన్న జిల్లాలు కూడా ఆగస్టు నెలలో అధిక వర్షపాతం నమోదైన జిల్లాల జాబితాల్లోకి వచ్చేసాయి. ఇక రానున్న 3 రోజుల పాటు కూడా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంది.